దసరా నవరాత్రుల సందర్భంగా కాచిగూడలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం ఎదుట భారీ సంఖ్యలో మహిళలు బతుకమ్మ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఇక బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్ అభ్యర్థి శిరీష ఓం ప్రకాష్ ఆధ్వర్యంలో మహిళలు ఉత్సాహంగా బతుకమ్మ ఆడిపాడారు. అనంతరం వారందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేశారు.
డైరెక్ట్ పట్టింది. ఈ దసరా నవరాత్రి సందర్భంగా ఈరోజు ఇక్కడ మా కాచిగూడ డివిజన్లోని పార్టీ ఆఫీస్ ముందు బతుకమ్మ వేడుకలు ఆర్గనైజ్ చేయడం పడింది జరిగింది. ఇక్కడికి అందరూ కూడా లేడీస్ భారీ సంఖ్యలో వచ్చి పాల్గొనడం జరిగింది. ఈ దసరా నవరాత్రులు అంటేనే, దసరా అంటేనే జనరల్గా అందరికీ గుర్తొచ్చేది ఏంటి అంటే బొమ్మల కొలువు, గోల, కొత్త బట్టలు అవన్నీ కాకుండా మనకి దసరా మాత నవరాత్రిలో అన్ని అవతారాలు ఉంటుందో అలా మనకు కూడా ఫీమేల్స్కి మనందరిలో కూడా ఒక దుర్గామాత ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు యూతే తీసుకుంటే ఫియర్లెస్ యాటిట్యూడ్ మాతాది. మీ జాబ్ ఇంటర్వ్యూస్ అయినా కానీ, స్కూల్లో ఏదైనా ప్రోగ్రామ్స్ ఉన్నా, ఎగ్జామ్స్ ఉన్నా యూత్ ఫియర్లెస్గా చూపించడానికి అది మనలోని మాతాని చూపించటము. అలానే ఇప్పుడు లేడీస్కి తీసుకున్నట్టయితే మల్టీ టాస్కింగ్ కానీ తీసుకున్న ఎంతో ఆప్యాయంగా అందరినీ చూసుకోవడము, ఎవరికైనా ఏదైనా ఇబ్బంది వస్తుంది అంటే అందరు కరెక్ట్గా కలిసి మెలిసి దాన్ని సాల్వ్ చేయడము, ఇవన్నీ కూడా మనలో ఉన్న మాత అవతారాల కింద తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ఇది గుర్తుపెట్టుకొని కష్టంలో ఉన్నప్పుడు భయపడకుండా don't be fear fearful, fearless attitude తోటి ముందుకు వెళ్ళమని చెప్తూ ప్రతి ఒక్కరికి కూడా దసరా నవరాత్రి శుభాకాంక్షలు, అలానే దసరా పండుగ శుభాకాంక్షలు.